దోస్తులందరికీ శరణార్థులు. మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. నేను ఇది చిన్న ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే నాకు ఆఫ్లైన్లో నేనైతే ఎక్కడ చూడలేను, ఆన్లైన్లోనే చూసిన. ఒకవేళ మీరు ఆఫ్లైన్లో ఎక్కడైనా చూస్తే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ఇది ఆన్లైన్లో టూ ఫోర్టీన్ రూపీస్కి అయితే తీసుకున్నా. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఇది ఎగ్జాక్ట్గా ఇమేజ్లు ఇమేజ్ ఉన్నట్టే రాలేదు కానీ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. అయినా కానీ నాకైతే ఇక మళ్ళీ రిటర్న్ ఎందుకు పెట్టడం అని నేనైతే ఇది ఉంచేసుకున్నా. ఒకవేళ నాకు చాలా బాగా నచ్చింది. ఇది నేను హెయిర్కి ఎట్లా పెట్టుకోవాలనేది కింద ఒక షార్ట్ వీడియో చేస్తే అప్పుడైతే చూడండి. ఇది అంటే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే ఇట్లాంటివి కూడా ఆన్లైన్లో తెప్పించుకుంటాం, మనకు అవసరమైతే ఏ చిన్న వస్తువైనా ఆన్లైన్లో తెప్పించుకుంటాం కదా. నేను కూడా అలాగే తెప్పించుకున్నా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే అంటే వైట్ కలర్ పూసలతో అయితే ఈ విధంగా వచ్చింది. దానికి ఇట్లా హెయిర్కి పెట్టుకోవడానికి ఒక స్టిక్ లాగా ఇట్లా ఈ విధంగానైతే ఇది ఉంది. దానికి కూడా ఇట్లా ఒక చైన్ లాగా ఇచ్చి ఇట్లా ఇచ్చిర్రు. చాలా అంటే చాలా బాగుంది. అంటే వీడియోలో అంత ఎగ్జాక్ట్గా కనిపిస్తుందో కనిపిస్తలేదు కానీ బయటనైతే బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి దోస్తులు, కమెంట్ చేయండి దోస్తులు, సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా? బాయ్ బాయ్ దోస్తులు.